ఇద్దరు కొడుకుల్లో ప్రాబ్లం ఉంది, మైండ్ మారాలంటారు. ఎందుకని ఆయన మైండ్ మార్చుకున్నాడు కాబట్టి వెంటనే మరలా తండ్రి తీసుకుని వచ్చేసి అదే పాత పొజిషన్ని కొడుకు ఇచ్చి మరలా కొడుకు పోగొట్టుకుని ఎలా సంపాదించుకున్నాడో మీరు అడగండి. మనసు మార్చుకున్నాడు కాబట్టి పోగొట్టిన దాన్ని మళ్ళా దేవుడు తిరిగి చూద్దాం. లూకా సువార్తలో నుండి, లూకా సువార్త పదిహేను అధ్యాయం. తప్పిన కుమారుడు గురించి ఒక విషయాన్ని చూపిస్తాను. ఎందుకంటే చివరిలో ఒక మాట ఉంటుంది పదిహేడు వచనంలో, అతడు బుద్ధి వచ్చినప్పుడు అన్న మాట మనం చూస్తాం. బుద్ధి వచ్చినప్పుడు చూడండి, కొంచెం పైన సమయం లేదు కాబట్టి నేను కొన్ని సెలెక్ట్ సెలెక్టివ్గా నేను కొన్ని వచనాలు చదువుతాను. పదకొండవ వచనం నుండి, ఒక మనిషినికి ఇద్దరు కుమారులు ఉండేది. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను. చూడండి, స్టోరీ చాలా మంది తెలుసు, కాకపోతే కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన విషయాలని వాటిని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చిన్న కుమారుడు, ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈయన ధనవంతుడు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులు ఒకరోజు ఒక చిన్నోడు వచ్చి అన్నాడంట, తండ్రి ఆస్తులు నాకు వచ్చి భాగం ఇమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి ఆస్తిని పంచాను. గమనించండి, వచ్చి అడిగింది చిన్న కొడుకు, కానీ తండ్రి ఇద్దరికి ఆస్తిని పంచాడంట. అతడు తనకి బాగా తనకి పంపించడం లేదు. చిన్నోడు వచ్చి నాకు రావాల్సిన వాట నాకు ఇవ్వండి అన్నాడు. అన్నప్పుడు తండ్రి ఇద్దరికి వారికి తన ఆస్తిని పంచాడు. అంటే పెద్దడు రావాల్సిన వాట పెద్దడికి ఇచ్చాడు, చిన్నోడికి రావాల్సిన వాట చిన్నోడికి ఇచ్చాడు. ఇద్దరికి వాళ్ళ షేర్ వరకు వచ్చేసింది. ఆ తర్వాత మనం చూస్తే కొన్ని దినములైన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ అసలు ఎందుకు అడిగాడు ఈయన వాటా? చూడండి, ఇక్కడ మైండ్ సెట్ వ్యూలో పెట్టుకొని దీన్ని చూడండి. వీలైతే నెక్స్ట్ వీక్ కూడా నేను కంటిన్యూ చేస్తాను దీన్ని. ఇక్కడ ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ రెండో వాడు వచ్చి నాది నాకు ఇచ్చేయండి అన్నాడు, నా వాట నాకు ఇచ్చేయండి అన్నాడు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అసలు ఎందుకు అడిగాడు, అడగాల్సిన అవసరం ఏమొచ్చింది వ్యక్తికి? ఈయన ధనవంతుడు ఇంట్లో జన్మించాడు, కుమారుడుగా జన్మించాడంటే పుట్టిన దగ్గర నుండి తన సకల వస్తువులు అనుభవిస్తూనే వచ్చాడు. ఇంట్లో ఉన్నటువంటి పని వాళ్ళు వీడు చెప్పిన మాట వింటారు. ఇంట్లో ఉన్నటువంటి దాసులు ఈ రెండో కుమారుడు ఏం చెప్పినా సరే వీళ్ళు వింటారు. అవునా? తండ్రికి తండ్రి ఏదైతే కలిగి ఉన్నాడో తండ్రి కలిగి ఉన్న సమస్తము కూడా కొడుకువే, ఇద్దరు కుమారులవి. కాబట్టి ఇక్కడ ప్రత్యేకముగా కొడుకు లేనిదంటూ ఏమీ లేదు. ఇక్కడ కొడుకు వచ్చి తండ్రిని నా భాగము నాకు అంటున్నప్పుడు తన జీవిత విధానాన్ని పెంచుకోవడానికి అడగట్లేదు. నాకింత ముందు నాకు ఆ కొదువు ఉంది, నాకు ఇంత ముందు ఈ కొదువు ఉంది, నాకు సుఖం లేదు, నాకు సుఖం లేదు, కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు ఇస్తే నేను కొన్ని సుఖాలు సంపాదించుకుంటాను, నా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ని పెంచుకుంటాను, కాబట్టి నాకు అంటలేదు. ఎందుకని? ఈయన ఆల్రెడీ మంచి స్టాండర్డ్ తోనే జీవిస్తున్నాడు. ఈయనకి లేని లోటు అంటూ ఏదీ లేదు. ఈయనకి నాకు లోటు అని అన్నానికి ఏమీ లేదు, అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ప్రతి పని వాళ్ళు తన మాట అంటారు, తనకు కావాల్సిన మంచి వస్త్రాలు కొనుక్కోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. అన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఓ సడన్ గా లేచి అన్నాడు, తండ్రి నువ్వు నాకు కావాల్సిన ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చేస్తే అని అడిగాడు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని సుఖపడుతున్నాడు. తండ్రి కింద సమస్తము ఈ రెండో కుమారుడికి కూడా అన్నప్పుడు, అన్ని సుఖాలు ఆ ఇంట్లో ఉన్నాయి అన్నప్పుడు, అది సంపన్నుల కుటుంబం అన్నప్పుడు, అందులో అన్ని ఉంటున్నాయి అన్నప్పుడు, ఈయన సపరేట్ గా మళ్ళీ డబ్బు తీసుకొని బయటికి వెళ్ళి సంపాదించుకునేది ఏమన్నా ఉంటదా? అది అన్ని కూడా ఈ బిల్డింగ్ లో ఉంటుండగా మళ్ళీ ఏమన్నాడంటే నాది నాకు ఇచ్చేయండి. ఇప్పుడు అన్ని సుఖాలుండి కూడా మరలా నేను బయటికి వెళ్ళిపోతాను అన్న మాట ఎవరంటారు తెలుసా? రీజన్ ఒకటి ఉంటుంది బేసిక్గా. అంటే అక్కడ సుఖాలు లేక సుఖాలు సంపాదించుకుని బయటికి వెళ్ళడం కాదు. నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు బాగా బతకట్లేదు కాబట్టి ఇప్పుడు నేను బయటికి వెళ్తాను బాగా బతుకుతున్నటువంటిది కాదు. ఈయనకి బహుశా, నేను బహుశా అన్నాను, బహుశా ఈయనకి ఏం ప్రాబ్లం ఉందంటే ఈయనకి కేవలం సుఖాలు అనిపించడమే కాదు, ఈయనకి ఆయన అనుకున్నది ఆయన ఇంట్లో జరగాలి. ఇప్పుడు ఇది చాలా డేంజర్. ఇప్పుడు అందుకని మైండ్ మారాలన్నాను. ఇప్పుడు ఇక్కడ ఈయనకి డబ్బులు తక్కువయ్యి డాడీ నా డబ్బులు నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతున్నాను, నాకు డబ్బులు అవట్లని చెప్పట్లేదు ఆయన. ఈయనకి డబ్బులు ప్రాబ్లం ఉండి ఆస్తి అడగలేదు. ఈయనకేం కావాలంటే ఆయన అనుకున్నది ఆయన అనుకున్న పద్ధతిలో ఆయన అనుకున్న సమయంలో ఆయనకి అది జరగాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే తండ్రి దగ్గర ఇంట్లో ఉన్నప్పుడు అది జరగదు. బయటికి వెళితేనే ఆయన అనుకున్నది ఆయన ఇష్టానుసారంగా ఆయన అనుకున్న పద్ధతిలో దాన్ని చేసుకోగలుగుతాడు. బయట సుఖాలు ఉన్నా ఇంట్లో సుఖాలు లేక నేను బయటికి పోతాను అంటలేదైనా. ఇంట్లో సుఖాలు ఉన్నప్పుడు కూడా ఇంట్లో తండ్రి ఉన్నాడు, తండ్రి డిసైడ్ చేస్తాడు ఏం చేయాలనేటువంటిది. సుఖాలు కొడుకుగా సుఖం అనిపిస్తున్నాడు, కానీ ఆ ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి ఏం డిసైడ్ చేస్తాడు అది జరుగుతుంది. కాబట్టి నీకు అది నచ్చలేదు. ఏమంటున్నాడంటే నేను బయటికి వెళ్ళిపోతే నాకంటూ ఒక ఇండివిజువాలిటీ వస్తుంది, నేను అనుకుంది నేను చేసుకోగలుగుతాను, నేను అనుకుంది కొనుక్కోగలుగుతాను, నేను అనుకున్నది నేను చేసుకోగలుగుతాను, నేను అనుకున్న టైంకి భోజనం చేస్తాను, అనుకున్న టైంకి లేస్తాను, అనుకున్నంతసేపు నేను నిద్రపోతాను, అది నాకు కావాలి కాబట్టి నేను బయటికి పోతాను, నా ఆస్తి నాకు ఇచ్చేయండి. చిన్న కొడుకు ఆస్తిని అడిగాడు, కానీ బైబిల్ చెప్తుంది తండ్రి వారికి తన ఆస్తిని పంచాడు. అంటే పెద్ద కొడుకు కూడా ఆస్తిని పంచేశాడు. ఇప్పుడు పంచేసిన తర్వాత బైబిల్ మనం చూస్తే కొన్ని దినములైన తర్వాత అంటే అర్థం ఏంటి తెలుసా? ఆస్తి తీసుకోగానే నెక్స్ట్ డేనే బయటికి వెళ్ళిపోలేదు కొడుకు.
అర్థమైందా? ఆస్తి తండ్రి పనిచేసాడు. పనిచేసిన తర్వాత కొన్ని దినాలైన తర్వాత, అంటే కొన్ని దినాలు ఇంకా ఇంట్లోనే ఉన్నాడు, కొన్ని దినాలు ఇంట్లోనే గడిపాడు. ఇప్పుడు చూడండి, అందుకనే ఆయన చెప్తున్నాను, ఆయన నిజంగా ఆస్తి మీద ఇంట్రెస్ట్ ఉండి ఆస్తిని అడగలేదు. ఆయన ఆస్తి మీద ఇంట్రెస్ట్ ఉండి ఆస్తిని అడుగుంటే ఆస్తి ఇవ్వగానే వెంటనే బయటికి వెళ్ళిపోవాలి కొడుకు. కానీ నీకు నిజంగా ఆస్తి మీద ఇంట్రెస్ట్ లేదు. అందుకే అన్నాను, నీకు ఆస్తి మీద ఇంట్రెస్ట్ కాదు, ఈయన తన అనుకున్నది జరగాలంటే ఇంట్రెస్ట్ నీకు ఎక్కువ ఉంది కాబట్టి అది బయటికి వెళ్తేనే జరుగుతుంది కాబట్టి తండ్రిని ఆస్తిని అడిగాడు. ఇప్పుడు ఆస్తి తీసుకుని మరి బయటికి వెళ్ళిపోవాలి కదా అంటే ఆస్తి తీసుకోగానే బయటికి వెళ్ళట్లేదు. ఆయన కొన్ని దినాలు ఇంక ఇంట్లోనే ఉన్నాడు, ఆయన ఎంతో కాలం ఇంట్లో లేడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అక్కడ కుమారుడు ఆస్తి అడగడం కూడా తప్పేమీ కాదు. ఎందుకంటే అది కుమారుడు హక్కు. ఎందుకంటే ఇంకా చెప్పాలంటే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు అది. ఇజ్రాయెల్ ప్రజలు కాదు, ప్రతి గవర్నమెంట్ కూడా, ప్రతి దేశం కూడా ఇంట్లో పుట్టారంటే, పిల్లలున్నారంటే తండ్రికి ఏది ఉంటే కొద్దో గొప్ప ఏదన్నా సరే అది పిల్లలు ఖచ్చితంగా చేస్తుంది. అది లీగల్ రైటే. అది కొడుకు అడ్డను కూడా పెద్ద తప్పేమీ కాదు. బహుశా టైం సరిగ్గా చూసుకోవాలి అంతేగాని అడగడం తప్పేమీ కాదు. ఆయన హక్కు ఉంది, అవునన్నా కాదన్నా ఆయన రావాల్సిన వాటానికి వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఆస్తి అడగడం తప్పు కాదు. ఈ రెండో కుమారుడు చేసిన తప్పు వల్ల ఏంటంటే, ఈయన ఆస్తి తీసుకొని ఇంట్లో ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఆస్తి తీసుకొని ఇంట్లో ఉండి అలాగనే మళ్ళీ యథావిధిగా కుమారులా కంటిన్యూ అవ్వచ్చు. కానీ ఆస్తి తీసుకొని ఆస్తి కలిగి ఉన్నవాడుగా ఎక్కువ కాలం ఇంట్లో నిలబడలేకపోయాడు. ఆస్తి కలిగింది కాబట్టి ఇప్పుడు ఏమనుకున్నాడు అంటే బయటకు పోదాం అనుకున్నాడు. ఇప్పుడు అంతా చూసారు, రెక్కలు వచ్చి ఎగిరిపోయారంట చూసారు చాలా మంది. దేవుడు కొంతమందిని ఆశీర్వదించినప్పుడు ఆశీర్వాదం పొందుకున్న తర్వాత ఇంత ముందులాగా వాళ్ళు అలాగునే కొనసాగలేరు. ఆటోమేటిక్గా చాలా మంది బిలీవర్స్ మారిపోతారు. ఇంత ముందు కంటే ఇప్పుడు కొంచెం ఇన్కమ్ పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రవర్తనలో మారిపోద్ది, మాట తీరు మారిపోద్ది. ఇంతకుముందు కొంచెం స్టేటస్ పెరిగింది అనుకోండి, అది దేవుడు ఇచ్చిన ఆశీర్వాదమే. హెచ్చు అనేటువంటిది అంటే కేవలం దేవుని దగ్గర నుండి వస్తుంది ప్రమోషన్ అంటే. కాబట్టి ఇప్పుడు నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు కొంచెం హోదా పెరిగింది. ఇప్పుడు హోదా పెరిగిన తర్వాత నేను ఏంటంటే ఇంత ముందులాగా అందరితో ఎంత ఇంత ముందు మాట్లాడి ఇప్పుడు కలవను నేను, ఇప్పుడు కొంచెం లెవెల్ మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే నాకు హోదా పెరిగింది, బహుశా ఫైనాన్షియల్గా కావచ్చు, స్టేటస్ పరంగా కావచ్చు. నాకు హోదా పెరిగిన తర్వాత ఏం చేస్తానంటే నా హోదాకు తగ్గట్టు వీళ్ళందరినీ కూడా నేను కట్ చేసి పడేస్తాను. హోదా ఇచ్చిన దేవుడు, ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు, ధనం ఇచ్చిన దేవుడు. కానీ ఇప్పుడు ఏంటి, అది కలిగిన తర్వాత మనం బ్యాలెన్స్డ్గా మెయింటైన్ అవ్వలేకపోతున్నాం. కొంతమందికి దేవుడు ఇస్తే నిజంగా అది తీసుకొని వాళ్ళు నిజంగా బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇంకా దేవుడు కూడా అవసరం లేదు. దేవుడు ఇస్తాడు, ఐశ్వర్యం దేవుడు ఇస్తాడు, మిగిలిన ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కూడా అది నువ్వు కలిగి, ఎందుకంటే ఒకరిని కలిగి విస్తరించడం వల్ల వాళ్ళకి ఏమి ప్రయోజనము లేదు. కాబట్టి నాకు డబ్బు ఉండొచ్చు, ఈ రోజు లేని డబ్బు రేపు నాకు నెలకి మంత్లీ ఇన్కమ్ పెరగచ్చు, పెరిగినంత మాత్రం నా ప్రవర్తనలో మార్పు రావాలనేమి లేదు. ఇప్పుడు ఇంత ముందులాగా నేను మాట్లాడకుండా నా బిహేవియర్ మార్చుకుంటాల్సిన అవసరం లేదు. అది ఉంటది, అది ఉన్నప్పుడు కూడా నా బిహేవియర్ అలాగున్నే ఉండాలి. కానీ చాలా మంది బిలీవర్స్కి అలా ఉండదు, మారిపోద్ది. ఇప్పుడు అనుకున్నప్పుడు ఏంటంటే ప్రతిదీ నా చుట్టూ తిరగాలనుకుంటాను. ఇప్పుడు ఆ కుమారుడు ఏదన్నాడు, అప్పుడు ఆస్తి కలిగింది. ఆస్తి కలిగిన తర్వాత ఎక్కువసేపు ఆ చేతి కింద తండ్రి కింద ఉండలేకపోయాడు వ్యక్తి. ఇప్పుడు ఎంత త్వరగా బయటకు వెళ్ళిపోతున్నాడు. కొన్ని రోజులు చూశాడు, ఇంకా భరించలేకపోయాడేమో, వెళ్ళిపోదాం అనుకున్నాడు, బయటకు వెళ్ళిపోయాడు. కొన్ని దినములు అయిన తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి, గమనించండి, బయట వాక్యం చదువుకుందాం. చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చి దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాను. ఇప్పుడు గమనించండి, తర్వాత ఆయన ఏం చేస్తాడు, ఆస్తి అంతా బయట చేసుకుని వెళ్ళిపోయాడు, దూర ప్రాంతానికి వెళ్ళిపోయి పాడు చేసుకున్నాడు. ఇప్పుడు చూడండి, ఆయనదే డబ్బు కాదంటలేదు. ఆయన ఏం చేసుకున్నా, కాళ్ళ పడేసుకున్నా, ఖర్చు పెట్టుకున్నా, తన బట్టలు కొనుక్కున్నా, ఇంకెవరికైనా బట్టలు కొన్నా, ఏం చేసుకున్నా ఆస్తి తంది కాబట్టి తప్పేమీ లేదు. నా డబ్బులు ఎలా ఖర్చు పెట్టినా ప్రాబ్లం లేదు, డబ్బులు నాయి కాబట్టి. మీ డబ్బులు నేను ఎలా పడితే అలా ఖర్చు పెడితే అది ప్రాబ్లం, కానీ నా డబ్బులు నేను ఖర్చు పెడితే ఖర్చు పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. వ్యక్తి అలా చేసుకున్నాడు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఆ వచ్చిన ఆ డబ్బు చేతి వచ్చిన తర్వాత ఎలా హ్యాండిల్ చేసుకోవాలని తెలియట్లేదు. ఇప్పుడు ఇది నేర్చుకోండి. మన దేవుడు మనకు అనుగ్రహించిన తర్వాత వాటిని మన కంట్రోల్లో పెట్టుకోవాలి, కానీ దాని కంట్రోల్లోకి మనము వెళ్ళకూడదు. జాగ్రత్తగా మనం కొంచెం తెలివి వల్లగా ఉన్నాం అనుకోండి, ఇంకా మిగిలిన తెలివి తక్కువలో తీసి పడేస్తాం. మనం కొంచెం జ్ఞానం దేవుడు మనకి ఇస్తాడు. కొన్ని కలిగి ఉండటం వలన మన మీద గొప్ప వాళ్ళలాగా ఫీల్ అయిపోతుంటాం. అందుకే దేవుడు అది ఇచ్చిన తర్వాత జాబ్ లేనప్పుడు ఎలా ఉన్నాం, జాబ్ వచ్చాక ఎలా ఉంటున్నాం. కొంతమంది జాబ్ లేనప్పుడు మామూలు ఉంటారు, జాబ్ వచ్చాక మారిపోతారు. అంటే దేవుడు ఇచ్చిన తర్వాత దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, దాన్ని ఎలా దాన్ని ఎలా గ్రిప్లో పెట్టుకోవాలో తెలియక వాళ్ళు దాని గ్రిప్లోకి వెళ్ళిపోతారు. అది వీళ్ళని మార్చేస్తుంది, అది వాళ్ళ స్వభావాన్ని మార్చేస్తుంది, వాళ్ళ ప్రవర్తన మార్చేస్తుంది. ఏనుకుంటుంటే నేను పెద్దోడిని అనుకుంటాను. ఇప్పుడు నేను తింటారు జాబ్ లేదు, ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, ఇప్పుడు నన్ను గౌరవించాలండి. అది మనల్ని మార్చకూడదు. మనల్ని మార్చాల్సింది వేరేది ఉంది. బిలీవర్గా ఆస్తి వచ్చింది, బయటికి వెళ్ళాడు, దాని డబ్బుని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో తెలియదు, దుర్వ్యాపారం చేస్తాడు, పాడు చేస్తున్నాడు, ఆస్తి అంతా పోయింది. అదంత పద్నాలుగు వచ్చిన అదంతా ఖర్చు చేసిన తరువాత, అదంతా ఖర్చు చేసిన తర్వాత అప్పుడు ఏమొచ్చింది? కరువు వచ్చింది. సరే, ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది తెలిసింది? ఆయన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కరువు రాలేదు. అందుకని నేనేమంటాను తెలుసా, ఒకసారి ప్రాబ్లం నువ్వు అనుకున్న టైంకి రాదు. జాగ్రత్త వినండి, ప్రాబ్లం అనుకున్న టైంకి రాదు. మనం ఏమనుకుంటాం, డబ్బు నా దగ్గర ఉంది, నాకేం ప్రాబ్లం అనుకుంటావు, ఇష్టానుసారం ఖర్చు పెడతావు. నువ్వు ఖర్చు పెట్టిన తర్వాత కరువు వచ్చింది. ఇక్కడ డబ్బు ఉన్నప్పుడు కరువు వచ్చి ఉంటే ఈయన హ్యాండిల్ చేసేవాడు బాగానే, ఆ డబ్బును ఆహారం కొనుక్కోవడానికి వాడుకునేవాడు, బట్టలు కొనుక్కోవడానికి వాడుకునేవాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఉన్న డబ్బు అంతా ఖర్చు పెట్టేసిన తర్వాత ప్రాబ్లం వచ్చింది. అందుకే ఏమంటుంది తెలుసా, మనీ గురించి చెప్తున్నాను. మనకు దేవుడు ఇన్కమ్ ఇచ్చాడంటే ఆ డబ్బును ఎలా జాగ్రత్తగా నెల చివరి వరకు ఎలా వాడుకోవాలో నేర్చుకోండి. నేను ఒకసారి మధ్యలో ఏమొస్తుంది, సడన్గా మనకు బాగోదు, డబ్బులు అవసరం అవుతాయి, ఒక మూడు వందలు హాస్పిటల్ మూడు వందలు కావాలి, ఇప్పుడు ఎవరిని అడుగుతాం? దాచుకోవాలి. నేను ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దాని దృష్టిలో పెట్టుకుని చీమల వల్లే వర్షాకాలం రాకముందే కొంచెం మనం సమకూర్చుకోవాలి. ఇలా చేసుకోలేదు. ఇప్పుడు చూడండి, ఆ టైంలో నువ్వు బయటికి వెళ్తా, నువ్వు పాడైపోతారా బాబు, నీకు ప్రాబ్లం వస్తుందని ఎవరైనా సరే రెండో కుమారుడు చెప్పండి, వింటాడా? విండు. నాకు డబ్బు ఉంది, నాకేంట్లో ప్రాబ్లం కొనుక్కుంటాను అనుకుంటాడు. ఉన్నదంతా అయిపోయిన తర్వాత ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటాను, డబ్బు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నీకు ఏదైనా ఇస్తే జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నీకు ఏదైనా ఇచ్చాడు కాబట్టి అని ఇష్టానుసారం ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే రేపు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు అదే పాస్టర్ గారు ముందే చెప్పారు అనుకోండి, ఇదే తప్పైన కుమారుడికి డబ్బు ఉంటుండగా నువ్వు జాగ్రత్త కాపాడు, రేపు కరువు వస్తుందని చెప్పావు అనుకోండి, పాస్టర్ గారు నాకు డబ్బు వచ్చిందని ఆయనకి అసూయండి, అందుకనే ఏదో మైండ్లో ఉండి ఇలాగన్నారండి అంటారు. అది లేనప్పుడు ముందే చెప్తే వింటారా? కానీ చూడండి, అది అలా డబ్బు అయిపోయింది, కరువు వచ్చింది. ఇప్పుడు కనీసం తినడానికి కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో వెళ్ళిపోయాడు. అందుకే అది ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది లేనప్పుడు నీకు చాలా ప్రాబ్లం వస్తుంది. అందుకే అంటాను, ముందే దేవుని చేతికి దేని మనసు కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. డబ్బంతా అయిపోయింది, కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు చూద్దాం చూడండి, వాడు ఇబ్బంది పడసాగి ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశంలో ఒకని చెంత చేరెను. చూడండి, ఒకని చెంతకి వెళ్ళాడంట. అతడు పందుల మేపుటకు తన పొలములోనికి వానిని పంపాను. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళాడంటే ఇమ్మీడియట్గా ప్రాబ్లం వచ్చినప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలనిపించలేదు. చూడండి, ఒకసారి ఒకవేళ కనుక మంచి కార్యం దేవుడు మేలు చేసినప్పుడు ఆ కృతజ్ఞత అంటే నేను దేవుని దగ్గర తీసుకురాకపోతే అట్లీస్ట్ నేను కనీసం ప్రాబ్లం నేను దేవుని దగ్గర తీసుకొని రావాలి. గుర్తుపెట్టుకోండి. నన్ను అసలు ప్రాబ్లం తో నువ్వు బుద్ధి తెచ్చుకోవద్దు. నేను దేవుడు మేలు చేసినప్పుడు ఆ మేలుని గ్రహించి గుర్తుపెట్టుకొని నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని దేవుని దగ్గరకు వచ్చి దేవుని స్తుతించి దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి. అలా లెసన్ నేర్చుకుని ఇష్టపడతాను. నేను దేవుని స్తుతించి ఎప్పుడు ఇష్టపడతాను? ప్రాబ్లం వచ్చాక గంట ఎక్కువ ప్రార్థన చేసుకోవడం కాదు, ఎప్పుడు ఒకలాగా ఉండేటట్టుగా. నేను ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇప్పుడు నిజంగా వేరే దగ్గరికి వెళ్ళాడంట. ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళాడంటే ఇంటికి వెళ్ళొచ్చు కదా అంటే ఆయనకి అప్పటికి ఇంటికి వెళ్ళాలనిపించింది. దానికి వేరే దగ్గరికి వెళ్ళాడు. ఆడికి వెళ్ళేసరికి అదేమైందంటే అక్కడికి వెళ్ళాక పందుల కొట్టు దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక కూడా అక్కడ చూస్తే పొలంలోనికి వాడిని పంపాను. పదహారు వచనం, వాడు పందులు తిని పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడింది కానీ ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. అప్పుడు అంటున్నాడు, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి వద్ద ఎంతో మంది కూలివాండ్రును అన్నము సమృద్ధి ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి.
మైండ్ మార్చుకున్నాడు. ఇక్కడ చూసారు తప్పని కుమారుడు. తప్పని కుమారుడు లైఫ్ నిజంగా మార్చింది ఏంటో తెలుసా? ఆయన మనస్సు. పరిస్థితి కూడా యాక్చువల్ ఆయన మార్చలేదు. డబ్బంతా అయిపోయి అర్రే నా దగ్గర డబ్బులు లేవు, సర్లే మరి ఏం చేస్తాం, మా తండ్రి దగ్గరికి వెళ్తానని కూడా డబ్బు లేని పరిస్థితి కూడా వ్యక్తిని మార్చలేకపోయింది. డబ్బు లేని పరిస్థితి కూడా తండ్రి దగ్గరికి ఆకర్షించలేకపోయింది. పందుల దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక అట్టడుగు పొజిషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనస్సును మార్చుకున్నాడు కాబట్టి మళ్ళా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఆయన మనసు మార్చుకున్నాడు కాబట్టి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ముగించేస్తాను, వీళ్ళతో వచ్చేవారని చెప్తాను దీని గురించి. ఇప్పుడు తండ్రి దూరం నుండి చూస్తున్నాడు, కుమారుడు ఎక్కడ దూరం కనబడ్డాడు. ఆశ్చర్యం ఏంటంటే తండ్రి ఇంట్లో బిజీగా లేడు. తలుపు కొడితే ఎవరు వచ్చారంటే తీయని అంటలేదు. కొడుకు దూరంగా ఉండగానే తండ్రి చూశాడు. అదేం చెప్తుందంటే మనకి, ప్రతిరోజు తండ్రి మేడపైకి ఎక్కి కుమారుడు వస్తాడేమో రోజు ఎదురు చూశాడు. నేనైతే నమ్ముతాను, ఈయన బయటికి వెళ్ళిన దగ్గర నుండి వచ్చిన రోజు వరకు ప్రతిరోజు తండ్రి మేడకి కొడుకు కనబడతాడేమని మేడ మీద ఉండి చూస్తున్నాను. అందుకని ఈయన అనుకోనే ఫస్ట్ అటెంప్ట్గా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు తండ్రిని చూశాడు. ఫస్ట్ అటెంప్ట్ లో చూశాడు తండ్రి. ఫస్ట్ అటెంప్ట్ లో తండ్రి ఎలా చూశాడు అంటే ఆయనకి ఫస్ట్ అటెంప్ట్ ఏమో కానీ తండ్రి మాత్రం ప్రతిరోజు దాన్ని చేస్తూనే ఉన్నాడు కాబట్టి కొడుకు చేసిన ఫస్ట్ అటెంప్ట్ లోనే తండ్రి దాన్ని క్యాచ్ చేశాడు. కొడుకు దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళాడు, ముద్దు పెట్టుకున్నాడు. కొడుకు ఏదో మాట్లాడుతున్నాడు, డాడీ నేను నన్ను ఇంట్లో పనులో పెట్టుకో చాలు అన్నాడు. ఏం అసలు చెప్తున్నా సార్, నువ్వు నువ్వు అలా మాట్లాడదాం లేదు, అసలు ఆ మాటలు పట్టించుకోలేదు తండ్రి. గమనించి అక్కడ మనసు మార్చుకుంటే దేవుడు ఎంత ఇష్టపడతాడో చెప్తున్నాను. నువ్వు ఇంతకుముందు ఎంత భయంకరంగా చండాలంగా దరిద్రంగా జీవించు, నువ్వు కనుక నీ మైండ్ మార్చుకోవడానికి ఇష్టపడి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నీ ప్రాబ్లం గురించి నువ్వు మాట్లాడదాం అనుకున్నా సరే దేవుడు మాత్రం అసలు నీ ప్రాబ్లం చేతనే. ఎందుకని నువ్వు మైండ్ మార్చుకున్నావు కాబట్టి ఇక నువ్వు మళ్ళీ అందులోకి వెళ్ళవు కాబట్టి ఇంకా దాన్ని డిస్కషన్ చేయడం కూడా అనవసరం. అందుకని దేవుడు కుమారుడు చెప్తున్నాడు, పనుల్లో ఒకటే పెట్టుకొని చెప్తున్నాడు, కానీ అసలు తండ్రి వినలే వినలేదు. పనులు పిలిపిస్తున్నాడు, మా అబ్బాయి బట్టలు మార్చండి, ఉంగును తొడగండి, నా కొడుకు మరలా నా దగ్గరికి చనిపోయాడు, మరలా బ్రతికాడు. ఈయన మరలా నా కొడుకు దత్తత చేసుకున్నాను అనలేదు, నా కొడుకు చనిపోయి బ్రతికాడు, ఉంగరాలు తొడగండి, బట్టలు మార్చండి, విందుని చేయండి. ఇప్పుడు చూడండి అక్కడ పెద్ద కుమారుడు అన్నాడు, ఆ స్టోరీ కూడా వేరు. ఇప్పుడు అది ఇప్పుడు వచ్చేవారని చెప్తాను. ఎంతసేపు ఇక్కడ చిన్న కుమారుడు అనుకుంటా, పెద్ద కుమారులు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది వచ్చేవారని చూద్దాం. అక్కడ చూడండి పెద్ద కుమారుడు ముఖం మార్చుకుంటాడు, ఆ ప్రాబ్లం వచ్చేవారని చూద్దాం. ఇద్దరు కొడుకుల్లో ప్రాబ్లం ఉంది, మైండ్ మారాలంటాడు. అందుకనే ఆయన మైండ్ మార్చుకున్నాడు కాబట్టి వెంటనే మరలా తండ్రి తీసుకుని వచ్చేసి అదే పాత పొజిషన్ని కొడుకు ఇచ్చాడు. మరలా కొడుకు పోగొట్టుకుని ఎలా సంపాదించుకున్నాడో మీరు అడగండి. మనసు మార్చుకున్నాడు కాబట్టి పోగొట్టిన దాన్ని మళ్ళా దేవుడు తిరిగి.
ఎందుకంటున్నాను, మనము మనస్సును మార్చుకుంటే రూపాంతరం చెందుతాం. ఎందుకు స్టార్ట్ అని చూస్తారు, నువ్వు మనసు మార్చుకుంటే అది నీ ఎక్కడికో తీసుకెళ్తుంది. చాలామంది గ్రహించక దేవుని ఆ మనస్తత్వాన్ని మార్చుకోము కాబట్టి, ఆలోచన విధానాన్ని మార్చుకోము కాబట్టి దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి దాని నుండి తప్పిపోతున్నాం. జస్ట్ మైండ్ మార్చుకోవడం ఇష్టం లేక, మార్చుకోలేక కాదు, మార్చుకోవడానికి మార్చుకోవడానికి నీకు అవసరమైనటువంటి శక్తిని దేవుడు ఇచ్చాడు, will power దేవుడు ఇచ్చాడు మనకి. ఎవరు మార్చుకోలేక కనుకండి, మారడానికి ఇష్టపడక మారం మనం. జంతువులు నేను మారాలనుకుని మారు, నేను మారను అనుకుని అలా ఉండవు అవి. అవంతే స్వభావం, అంతే స్వభావాన్ని బట్టే పనిచేస్తాయి. మనకి స్వభావాన్ని బట్టి కాదు, మనది ప్రాచీన స్వభావం. మునుపు ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోండి అన్నాడు పౌలు. సరే, అది ఆ ధరించుకునేటువంటి సామర్థ్యము చెట్లకు లేదు, జంతువులు లేదు, మనకే ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎంత గంట ప్రసంగం చేసినా, గంట ప్రసంగం చేసినా, ఈ వాక్యం తిన్న తర్వాత కూడా మీరు మారాలని మీరు అనుకుంటేనే మారుతారు. లేకపోతే నేను ప్రసంగం చేశాను కాబట్టి మీరు మారు. ఆ శక్తి, ఆ విల్ పవర్కి అంత గొప్ప శక్తి ఉంది అంటున్నాను. ఈ విల్ పవర్కి ఎంత గొప్ప శక్తి ఉందంటే, దేవుడు నువ్వు తినొద్దు అన్నా సరే నేను వెళ్ళి తింటాను అన్నంతగా తిరుగుబాటు చేసి మరి వెళ్ళి తినేంత శక్తి will power నీకు ఇస్తుంది. దేవుని వాక్యాన్ని కాదని సైతము, దేవుడు వద్దన్నదని సైతము తెలిసి కూడా నువ్వు దేవుని వ్యతిరేకంగా నిలబడేంత శక్తిని will power నీకు ఇస్తుంది. అందుకంటే నువ్వు దాన్ని కంట్రోల్లో పెట్టు. అందుకే మారడానికి ఇష్టపడండి, దేవుని వ్యతిరేకంగా కాదు, దేవునికి అనుకూలంగా మారటం అన్నా రూపాంతరం చెందుతాం. మారాలి. నేను ఎప్పుడు ఎవరు నాకు అలా చెప్పలేదండి. ఎవరు నేను నేను చిన్న చిన్నప్పటి నుంచి నా నా మాడితే ఎంతేనండి. బిలీవర్ మనం చిన్నప్పుడు నా మాడితే అనకూడదు. చిన్నప్పటి నుండి చిన్నప్పుడు గురించి మాడితే చిన్నప్పుడు నువ్వు నరకానికి వెళ్ళాలి. అవునా? మనందరము దేనికి పాత్రను యాక్చువల్గా దేవుడు రక్షించకపోతే? కాబట్టి పాతమే మాట్లాడదు. చిన్నప్పుడు ఇలాగే పెరిగానండి, నా మనస్తత్వం ఇంతే అనొద్దు. నా మాట తీరు ఇంతండి, నేను చిన్నప్పటి ఇంతండి, చిన్నప్పుడు నన్ను ఎవరు అనలేదండి, పాస్టర్ నన్ను అనేసారండి. ఎందుకంటే ప్రాచీన స్వభావాన్ని గురించి మాట్లాడుతున్నారు మీరు. ప్రాచీన స్వభావం గురించి మాట్లాడకూడదు మనం. నవీన స్వభావం ధరించుకోవడం గురించి మాట్లాడుతున్నాను. నేను అంటున్నాను, నీ బట్టలు మురిగ్గా కనబడుతున్నప్పుడు నాకు నేను చెప్తాను, నువ్వు నువ్వు రూపాంతరం చెందుడు చెప్తున్నా, ఆ బట్టలు వేసి వేరే బట్టలు వేసుకుంటున్నాను నేను. అది బాగాలేదు, ఈ పద్ధతి మార్చుకుని అంటున్నాను. ఈ మనస్తత్వాన్ని మార్చుకుంటున్నాను. మార్చుకుంటే ఎవరికంటే లాభం? చిన్నవాడికి మార్చుకున్నాడు, ఎవరు లాభపడ్డా? తండ్రి లాభపడ్డా, పెద్ద కుమారుడు లాభపడ్డా? చిన్నగా లాభపడ్డాడు. మీరు మారితే మీకు లాభం, నేను మారితే నాకు లాభం. గమనించండి, ప్రతి వారం మారుతాం, మీరు మారుతున్నారు, నేను మారుతాను, అందరూ మారుతున్నారు. కానీ మారడానికి బేసిస్ ఏంటి? ఏ వైపు మారుతున్నాం మనం? ఎవరిలాగా మార్చబడతాం? లోకాన్ని అనుసరించి అపవాది సంబంధాలు మార్చబడుతున్నామా, దేవుని సంబంధాలు మార్చబడుతున్నామా? ఎందుకంటే ఇది చాలా నువ్వు దేవుని సంబంధంగా మార్చబడుతుంటే నువ్వు దేవుని చేతుల్లోకి వెళ్తే దేవుడిని ఎంతగానో మారుస్తాడు. అదే కాకుండా నువ్వు వేరే సహవాసం అనగా లోకం వైపు నువ్వు వెళ్తే అది నేను పూర్తిగా మార్చేస్తాను. ఎంతగా మారుస్తాంటే ఓ టైం వస్తే అసలు ఎవరో కూడా తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతావు.
ఎవరితో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్న దాన్ని బట్టి నీ మనస్తత్వం ఏంటో నేను చెప్పేస్తాను. నాకు సర్కిల్ ఉంటుంది, నాకు చదువుకున్నాడు చాలామంది తెలుసు ఉన్నారు, ఇప్పుడు మీరు తెలిసిన చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను ఎవరి దగ్గర ఎక్కువ కంఫర్టబుల్గా ఉంటున్నా ఉండగలుగుతున్నాను? ఎంతమంది ఎప్పుడో ఎంతమంది స్టూడెంట్ ఉన్న చదువుకున్నప్పుడు వాళ్ళతో కంఫర్టబుల్ ఉండగలుగుతున్నానా, లేదా ప్రస్తుతం మారిన తర్వాత కంఫర్ట్ వాళ్ళతో నేను కంఫర్టబుల్ ఉండగలుగుతున్నానా? దాన్ని బట్టి నా మెంటాలిటీ అంటే మీరు చెప్పవచ్చు. నేను ఎవరితో సుఖంగా ఉండగలుగుతున్నాను దాన్ని బట్టి అది నా మనస్తత్వం. ఒక తాగుబోతోడు నాతో సుఖంగా ఉండలేడు, నేను వాడితో సుఖంగా ఉండలేను. వాడు వాడితో సుఖంగా ఉంటాడు, నాలాంటి వాళ్ళు నాతో సుఖంగా ఉంటారు. కాబట్టి నేను ఎవరు నేను చెప్పుకోవడం కాదు, నీ సర్కిల్ అంటే చెప్పు, నువ్వేంటో నేను చెప్తాను. ఎవరితో నాకు ఇష్టపడతారో మీరు చెప్పండి, మీ మనస్తత్వం ఏంటో నేను చెప్పేస్తాను. దాన్ని బట్టి డిసైడ్ చేసుకొని మార్చుకోవడానికి ఇష్టపడితే మార్చుకుంటే, నువ్వు నువ్వు మార్చుకున్న తర్వాత దేవుడు పాదన అసలు మాట్లాడినే మాట్లాడలేదు. నువ్వెంతైనా చేయి, ప్రభా నేను అది చేశాను తండ్రి, ఇది చేశాను దేవుడు అన్నారు, అవన్నీ నేను మాట్లాడు, నువ్వు మారావు కదా నాకు అది చాలు, నేను మరల తీసుకెళ్ళి నీకు పొజిషన్ నేను నీకు ఇస్తాను. పందుల దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వెళ్ళి మంచి వస్త్రాలు ధరింపజేసి ఉంగరం తొడిగి తండ్రి అక్కడ పార్టీ చేస్తున్నాడు. కొడుకు పాడు చేశాడు కదా తండ్రి అంటే, పాడు చేస్తే పాడు చేశాడు, మైండ్ మార్చుకున్నాడు కదా. ఈ ఆస్తి కంటే ఈ మైండ్ పవర్ఫుల్ అని తండ్రి గ్రహించాడు. పోతే మంది ఆస్తి ఏముంది, వీడి మైండ్ మారింది నాకు అది చాలు అంటున్నాడు. ఆ ఆస్తిని మైండ్ మార్చలేవు, నువ్వు అనుకుంటే మారదు. కానీ అందుకే పోతే మంది ఆస్తి ఏముంది, వీడి మైండ్ మారింది అదే చాలు, ఉన్నదంతా మళ్ళీ సగం ఇస్తాను కావాలి, మళ్ళీ పార్టీ చేయించాడు. ఎందుకంటాను మనం ఎంతమంది ఎలా ఉన్నా పర్వాలేదు. ఒకసారి దేవుని దగ్గరకు వచ్చే ప్రభావ నేను మారడానికి ఇష్టపడుతున్నాను తండ్రి, నేను ఈ విషయాలు బైబిల్ ప్రకారం చూస్తే కరెక్ట్గా లేదని చెప్తున్నారు, సేవకులు చెప్తున్నారు, లేదా విశ్వాసులు చెప్తున్నారు, లేదా బైబిల్ ద్వారా నేనే గ్రహిస్తున్నాను, నేను మార్చుకున్నాను, మార్చుకో. ఇంతకుముందు నేను ఎంత చండాలంగా జీవించిన దేవుడు అసలు నుంచి మాట్లాడనే మాట్లాడు అనుకుంటా తెలుసా, నా కుమారుడు చనిపోయాడు మరలా బ్రతికాడు, ఇంతకుముందు ఎలా ఉన్నాడు మార్చుకున్నాడు, రండి విందు చేసుకో. మారు మనస్సులో మనస్సు మార్చుకోవడంలో అంత గొప్ప శక్తి ఉంది. అందుకే ఏంటంటే అంత గొప్ప శక్తి ఉంది కాబట్టి మారడానికి ఇష్టపడండి. మీ ప్రాచీన స్వభావం అడ్డు చెప్తుంది, వద్దు అంటది. వాళ్ళు చెప్తే నువ్వు మారడం ఏంటంటుంది, వాళ్ళు చెప్తే నువ్వు మారడం ఏంటన్నప్పుడు వాళ్ళు చెప్పేది వాళ్ళకి లాభం అని చెప్పదు. నేను మిమ్మల్ని మారమని చెప్పేది నాకు లాభం అని చెప్పట్లేదు, అది నా పని కాబట్టి చెప్తున్నాను, మీకు ఇష్టం లేకపోని చెప్తున్నాను. మీరు మారితే మీకు ఆశీర్వాదం. ఇది ఎప్పుడో ఒకవేళ మీరు మీరు ఏదైనా చిన్న చిన్న ఉన్నప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీ గురించి నాకు మనసులో ఏదో చెడు చెడు ఆలోచన ఉండి చెప్పట్లేదు. నేను మీరు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి రెస్ హైలీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే మాట చెప్తున్నాను నేను. కాబట్టి నేను గ్రహించాలి, చిన్న భాష ఎందుకు చెప్తున్నారు, అన్నీ మా గురించి ఎందుకు చెప్తున్నారు, మన మంచి కోసం అని గ్రహించి మారారు అనుకోండి, రేపు మీరు దేవుని స్వరూపంలో మార్చబడుతుంటారు. ఒకప్పుడు తాత్కాలికంగా మీకు దుఃఖకరం కనబడుతుంది, కానీ కొంచెం మీరు ముందుకెళ్ళిన దానికి తిరిగి చూసుకుంటే ఆ రోజు నాకు చెప్పారు కాబట్టి నేను ఈ రోజు మారింది కాబట్టి నాకు మరలే పొజిషన్ వచ్చింది, మీరే గ్రహిస్తారు. కాబట్టి దేవుడు సంఘాన్ని ఇస్తాడు.
ఆ సంఘానికి అనుకూలం ఉన్నాడు. దేవుడు కుటుంబాన్ని ఇస్తాడు. ఎలాగైతే ఈ కుమారుడికి ఒక బిల్డింగ్ ఇచ్చి నువ్వు అందరూ సెక్యూర్గా ఉండు, నీకు కావాల్సిందల్లా ఈ బిల్డింగ్లోకి వస్తుందని దేవుడు చెప్తున్నాడు, ఆ తండ్రి చెప్తున్నాడు. కానీ నేను అక్కడ నేను బయటకు పోతాను అన్నాడు. నేను దేవుడు అలాగే మనకు చర్చిని ఇచ్చాడు, మనకు ఫ్యామిలీని ఇస్తున్నాడు. నేను పద్దాక ఇందులో బయట పోదాం అనుకుంటాం, నాకు ఇక్కడ సుఖం లేదు, నేను బయట పోదాం నేను బయట పోదాం అనుకుంటాం, ఇంట్లో వెళ్ళిపోదాం అనుకుంటాం. నీకు ఇందులో ఉన్నంత సెక్యూరిటీ నీకు బయట, నువ్వు చర్చిలో ఉన్న సెక్యూరిటీ నీకు బయట ఉండదు, నువ్వు కుటుంబంలో ఉన్న సెక్యూరిటీ నీకు బయట ఉండదు. ఇందులో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చర్చిలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ఫ్యామిలీ కాదని బయటికి పోతాను అనుకుంటే నీకు ఇందులో ఉన్న సెక్యూరిటీ నీకు బయట దొరకదు, సంఘంలో ఉన్నంత సెక్యూరిటీ నీకు బయట దొరకదు. దేవుడు ఇచ్చిన దాన్ని తీసుకొని నా ఇష్ట ప్రకారం నేను చేసుకోవడానికి ఇక్కడ కుదరలేదు కానీ బయటకు వెళ్ళిపోతాను అంటే ఇందులో ఉంటే ఈ బిల్డింగ్లోనే సకల ఐశ్వర్యం ఉన్నాయి, సకల సుఖాలు ఉన్నాయి. బయటికి వెళ్ళి పెద్దగా తండ్రి దగ్గర లేనిది ఏదో కొనుక్కోలేదు కుమారుడు, అదొకటి ఇష్టానుసారంగా చేసుకున్నాడు అంతే. అదే బిల్డింగ్లో ఉండి తండ్రి కింద ఉంటూ, తండ్రి చెప్పినట్టు చేసుకుంటూ, తండ్రి కింద ఉంటూ హ్యాపీగా ఉందంటే అన్ని సుఖాలు అనుభవించేవాడు. ఆ పందుల వరకు అంత టైం వేస్ట్ చేస్తున్న అవసరం ఉండేది. ఆలోచించండి. ఆ ఇష్టాన్ని మార్చుకోండి. ఆ ఇష్టాన్ని వేరే లోపలికి ఇష్టం ఉండదు, వేరే వాళ్ళు చేతుకోవడానికి ఇష్టపడదు, వేరే వాళ్ళు చెప్పింది చేయడానికి ఇష్టపడదు. కానీ ఆ బిల్డింగ్లో ఉన్నంత సెక్యూరిటీ నీకు బయట దొరకదు. అదే చెప్తున్నాను, సంఘం అంత సెక్యూరిటీ నీకు బయట దొరకదు. ఇక్కడ నీకు చెప్పేవాళ్ళు నువ్వు ఎలా మార్చుకుని చెప్పేవాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడున్న సెక్యూరిటీ నీకు బయట ఉండదు. బయట ఎవరు చెప్పరు కాబట్టి నువ్వు పాడైపోతావు. ఇక్కడ చెప్తున్నారు కాబట్టి నువ్వు బాగుపడతావు. కుటుంబం అంతే, చర్చ. అందుకని ఇది ఒక పెద్ద ప్రివిలేజ్గా భావించాలి. ఫ్యామిలీ అని కానీ చర్చ్ ఫ్యామిలీ అని కానీ ఒక ఆధిక్యతను గ్రహిస్తే, నువ్వు చర్చిలో ఉన్నావు అనుకో, నువ్వు తప్పిపోతున్నప్పుడు నువ్వు తప్పిపోతున్నావు చెప్పేవాళ్ళు పది మంది ఉంటారు. సంఘం చూస్తారు మనం భయపడే నువ్వు తప్పు చేయడం మానేస్తావు. అలాగే సంఘం నువ్వు దేవుల్లో కొనసాగడానికి నీకు సహాయపడుతుంది. కుటుంబం కూడా అంతే. నేను ఎలా పడతా ఎవరితో పడతా అనుకుంటే ఫ్యామిలీ నాకు సహాయపడుతుంది. ఫ్యామిలీ భయపడి ఒకసారి కొంచెం చేయడం మానేస్తాను, ఎందుకంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి. అది లేకపోతే నష్టానుసారంగా పోతాను నేను బహుశా. ఇవన్నీ ఏంటంటే అవన్నీ మన మీద రుద్దుతున్నాయి అనుకుంటాం. చర్చ్ మన మీద దొరుకుతుంది అనుకోండి, చర్చ్ మన మీద రుద్దట్లేదు, చర్చ్ నిన్ను రూపాంతరం చెందే ప్రయత్నము చేస్తుంది. కొంచెం నీ ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని ఇష్టాన్ని ఇష్టంగా మార్చుకొని దేవుని చేతుకున్న ధ్యాన మనసు కలిగి ఉంటే, ఇప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడు అనుకున్న ఫ్రీడమ్ నీకు లేదనుకుంటా, చర్చిలో కుటుంబంతో ఫ్రీడమ్ లేదనుకుంటాం. కానీ ఓ టైం వచ్చినప్పుడు నీకు నిజంగా చాలా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. టైమింగ్ చాలా ప్రాముఖ్యం. వాడు ఓర్పు అలా భరించి దేవుడు మనగానే ఇస్తాడు. అందుకని నేనైతే ఇదే మనసులో పెట్టుకున్నాను, ప్రతి ప్రసంగం మనల్ని మార్చాలి, ప్రతి ప్రసంగం మార్చాలి. ఊరిలో పై పై నేను పై పై చేసుకుని వెళ్ళిపోయి మీరు పై పై వెళ్ళిపోతే అయితే నేను అంత కష్టపడాల్సిన పని కూడా ఉండదు. పెద్దగా ఎంత కష్టపడుతుంది మిమ్మల్ని ప్రసంగం ఇంప్రెస్ చేయడానికి కాదు, ఇంప్రెస్ చేయడానికి కానీ కాదు, తెలుసుకోవాలి కొన్ని విషయాలు. తెలుసుకున్న తత్వం ఇలా మారాలి. మనం మార్చుకున్నాం అనుకోండి, మారిన వందలు కొనసాగితే అంతకంటే వేరే గొప్ప ఆధిక్యత వేరొకటి. మనసు మార్పు రూపాంతరం చెంది మనసు మార్చుకోండి, దేవుని స్వరూపం దేవుని మార్చలేదండి. ప్రార్థన చేస్తాం, మోకరించండి.